సీనియర్ బీఆర్ఎస్ నాయకులు, karimnagar మాజీ మేయర్, సివిల్ సప్లై కార్పొరేషన్ మాజీ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్ జన్మదిన వేడుకలు karimnagar లో ఘనంగా కొనసాగి రవీందర్ సింగ్ పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన అభిమానులు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టారు. గాంధీ రోడ్డు వృద్ధాశ్రమంలో పెండ్యాల మహేష్ కుమార్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. రవీందర్ సింగ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు.
మాజీ civil supply chairman Sardar Ravinder Singh గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, నిండు నూరేళ్లు చల్లగా జీవించి మరెన్నో ఉన్నతమైన పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా ఆ అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ karimnagar గాంధీ రోడ్లోని గల వృద్ధుల ఆశ్రమంలో కేక్ కట్ చేసి పండ్లు, బ్రెడ్ పంచడం జరిగింది. వారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుతూ ఆ దేవుని ఆశీస్సులు ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్నాం.